ఆ స్వామి ఢిల్లీకి వెళ్ళి వచ్చిండు బీఆర్ఎస్. ఈ నలుగురు ఎమ్మెల్యేలు ఇక్కడ లోకల్ వాళ్ళు టీఆర్ఎస్. అటు బీఆర్ఎస్ వాడు వచ్చి టీఆర్ఎస్ ఏమో అనుకున్నాడు. కూసేగాడిది వచ్చి మేసేగాడిని చెడగొట్టినట్టు. ఇది అందరు ప్రజలకు అర్థమైపోయింది. నిన్న ఎప్పుడైతే జడ్జు ఆ ఎఫ్ఐఆర్ దించేసి అందులో ఉన్న వాళ్ళందరూ రిలీజ్ చేయనని చెప్పిండో, ప్లస్ అందులో ఉన్నోళ్ళు కూడా మేము వచ్చింది ఈడ పూజలు చేసుకుంటందుకు వస్తే మమ్మల్ని ఇరికిచ్చిన స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా నా దగ్గరకు వచ్చింది. ఇక దీనికంటే చిల్లరు వ్యవహారం దీన్ని బట్టి అర్థమయ్యేది కల్వకుంట్ల చంద్రశేఖరరావుకి భయం వచ్చింది. లేకపోతే ఇవన్నీ ఎందుకు చేసేది? ఆయన గెలుస్తున్నాడన్న ధీమా ఉంటే ఇవన్నీ చిల్లర దందాలు ఎందుకంటే చేసేది? మేము ఎక్కడన్నా ఒక ఎమ్మెల్యేని అవతల పార్టీ ఎమ్మెల్యేని కండవిచ్చినామా, వేసినామా? దేశం మొత్తంలో మాకు ఎందరు వందల మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మాకు 300 పైన ఎంపీలు ఉన్నారు. మధ్యప్రదేశ్లో ఎమ్మెల్యేలు మస్తు మంది కాంగ్రెస్లోకి వెళ్ళి జాయిన్ అయినరు, రాజీనామా చేసి జాయిన్ అయినరు. కర్ణాటక వెళ్ళి మస్తు మంది రాజీనామా చేసి జాయిన్ అయినరు. ఎవడన్నా రాజీనామా చేయకుండా మేము కండువా కప్పినామా? ఇక్కడ ఎందుకు కప్తాము? అక్కడంటే ప్రభుత్వాలు మారినాయి, ఇక్కడ ఈ నలుగురు వచ్చేంది రాకుంటేంది? ఇవన్నీ పక్కన పెట్టి అస్సలు విషయాల మీదకి వెళ్ళి దృష్టి మళ్లించడానికి తప్ప ఇంకేం లేదు. ఈ వీడియో, ఆడియో, ఈ పనికిమాలిన దందా అంతా కేసీఆర్ ప్రజల దృష్టిని మరలిస్తానికి చేస్తున్నాడు తప్ప ఇంకేం లేదు.
అందులో సక్సెస్ అయింది కదా సార్, సక్సెస్ అయింది కదా.
మిమ్మల్ని మరలిచ్చిండు, మీ మీడియాలందరినీ మరలిచ్చిండు, ప్రజల్ని మరలియాలి.
జనాలను మళ్ళీ
నేను ఇప్పుడు గ్రామాలలో తిరిగి వస్తున్నా, ఏం ఆడియో ఏం వీడియో అంటున్నారు.
మీరు కూడా దాని గురించే మాట్లాడారు, మీరు కూడా దాని గురించే మాట్లాడారు, మీరు కూడా దాని గురించే మాట్లాడాల్సి వచ్చింది. వాళ్ళ ట్రాప్లో పడ్డరేమో అనుకుంటున్నారు.
అదే మీరందరూ పడ్డారని చెప్పాలి కదా. మేము కూడా మీ మీడియా మిత్రులు అందరూ మీకు మీ ఛానల్ నడుపుతానికి, ప్రజలు చూడనీకే, మీ వ్యూవర్షిప్ ఎక్కువ కానీకే, వ్యూస్ ఎక్కువ కానీకే మీరు నడిపించాల్సి వస్తుంది. మీరు నడిపిస్తుర్రు. మీరు ఆ పచ్చకామర్లు వచ్చినట్టు పచ్చ కనబడ్డట్టు మీరు పడ్డరు కాబట్టి అందరు పడ్డరని మీరు అనుకుంటారు. రోడ్డు పడలే. బయట సమస్యలు మళ్ళీ రోడ్లే ఉన్నాయి, మళ్ళా స్కూళ్ళు, కాలేజీలు, యూనివర్సిటీలే ఉన్నాయి, హాస్పిటల్లే ఉన్నాయి, ఉద్యోగాలే ఉన్నాయి, డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి, దళిత ఇష్యూస్ ఉన్నాయి, మళ్ళీ తాండాలకు రోడ్లు ఉన్నాయి, కొత్త తాండాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నాయి, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీకి వెళ్ళి గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అవుతున్నది, అదే ఉన్నది ఇష్యూ. ఇవే ఉన్నాయి గ్రామాలలో పోతే ఇష్యూస్.
ఫామ్ హౌస్ ఎపిసోడ్ మునుగోడుపై ఏమైనా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందా?
మరి అదే చెప్తున్నా కదా, ఎఫెక్ట్ ఏముండదు.
ఇంకోటి ఇక్కడ మీరు గమనిస్తే దళిత బంధు అనే పథకం గురించి అసలు మునుగోడులో ప్రస్తావన తీసుకురాలేదు కేసీఆర్. దానిపైన ఎవరు కూడా మాట్లాడట్లేదు. మీరేమంటారు?
అదే అంటున్నా, సమస్యలు ప్రజా సమస్యల మీదనే ప్రజలు దృష్టి పెట్టిండ్రు. ఇప్పుడు నేను పొద్దుటి నుంచి మీటింగ్లు అడ్రస్ చేసి వస్తున్నా, ఒక్కళ్ళు కూడా అసలు ఈ ఫామ్ హౌస్ లేదు, వీడియో లేదు, ఆడియో లేదు. అందరు కూడా సమస్యల మీద ఉన్నారు. మహిళలందరూ ఆలోచన చేస్తున్నారు, సీరియస్గా వింటున్నారు. బీజేపీ నాయకులు మాట్లాడింది సీరియస్గా మహిళలు వింటున్నారు. ఎన్నిళ్ళు కట్టించినావు? ఎందుకంటే ఒక 3-4 ఏళ్ల కింద 50 లక్షలు, 80 లక్షలు, కోటి ఇండ్లు అయినాయి దేశంలో. ఇలా 3 కోట్ల 20 లక్షల ఇండ్లు అయినాయి ఆవాస్ యోజన కింద. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ ఉన్నది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో సగటున 10,000 ఇండ్లు కన్స్ట్రక్షన్ మోదీ గారు చేసిండ్రు, ఎక్సెప్ట్ తెలంగాణ. 2-2 లక్షల అందులో కేంద్రం నుంచి వచ్చిన అమౌంట్ 2-2 lakh rupees. అవి ఇవ్వకుండా 2,000 ఇస్తా అంటున్నాడు, కుండలు పెడుతున్నాడు, బిందెలు ఎత్తుకపోతున్నాడు. ఇవన్నీ కూడా గమనిస్తున్నారు. ఇది భారతీయ జనతా పార్టీ శ్రేణులు తీసుకుపోతున్నారు పబ్లిక్. అందుకనే ఇవాళ కేసీఆర్కి టెన్షన్ పుడుతుంది. లేకపోతే కేసీఆర్ ఇవాళ ఎలక్షన్లల్లో ఇలా క్యాంపెయిన్ చేయకుండా కూడా గెలవాల పనిచేసినాడు అయితే ఇలా తిప్పలు పడుతున్నాడు కదా.
బీజేపీ టీఆర్ఎస్ కొట్లాడ మధ్యలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి ఏమన్నా అవకాశం దక్కే అవకాశం ఉందా? ప్లస్ అవకాశం ఉందా? ఆయన మాట్లాడుతూ తొందరపడి
వస్తే 5-6% ఓటు వస్తున్నది కదా, ఇంకేం కావాలి?
ఒక కోయిల ముందే కూసిందని చెప్పి రఘునందనరావు గురించి ఇండైరెక్ట్ ఒక చలోక్తి విసరడం జరిగింది.
ఏం చేసిండు
తొందరపడి ఒక కోయిల ముందే కూసింది.
రేవంత్ రెడ్డి గారు ట్వీట్ చేసింది,
ట్విట్టర్లో ఏమని?
తొందరపడి కోయిల ముందే కూర్చుంది అంటే నలుగురు ఎమ్మెల్యేలు వస్తున్నారని రేవంత్ రెడ్డి గారు రఘునందన్ రావు.
సరే, రేవంత్ వస్తున్నది 5-6% ఓటు వస్తున్నది, ఇంకేం కావాలి రేవంత్ రెడ్డి? ఇంకేం వస్తుంది రేవంత్ రెడ్డికి? అకార్డింగ్ టు మీ 6% ఓటు వస్తుంది కాంగ్రెస్.
అది కాదు సార్, ఇక్కడ మొన్న రఘునందన్ రావు ప్రెస్ మీట్ ఇక్కడే పెట్టినప్పుడు ఒక్కో జిల్లా నుంచి ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తున్నారు, మాకు
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి వచ్చిండు కదా, అవునండి.
ఎలక్షన్ తర్వాత రాబోతున్నారు అన్నారు. అంటే దాని కంటిన్యూస్గా ఇది మొన్న జరిగిన ఇన్సిడెంట్ అనేది
రఘునందన్ రావు కూడా టీఆర్ఎస్కి వెళ్ళి వచ్చినోడే, రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్కి వెళ్ళి వచ్చినోడు, రాజీనామా చేసి వచ్చిండ్రు, కంటెస్ట్ చేస్తారు. ఆ అవతల వచ్చేటోడికి గెలిచే ముఖం ఉంటే తీసుకుంటాము, ఆ పాడవాడ ముఖం ఉంటే తీసుకోము. మాకు సిస్టమ్ ఉంది, దాన్ని బట్టి పోతాం.
నలుగురు ఎమ్మెల్యేలు.
ఈ నిన్నటి నలుగురా సెకండ్ హ్యాండ్ వాళ్ళు, మాకు సెకండ్ హ్యాండ్ మెటీరియల్ మాకెందుకు?
సార్ ఇంకోటి,
మునుగోడులో స్రవంతి గారు ఆడబిడ్డ, ఒక ఆడబిడ్డగా వచ్చింది కాబట్టి అనేది ఈ 2-3 రోజుల నుంచి బాగా పాకపోతుంది జనాలు, బాగా వినబడుతుంది కూడా. సానుభూతి అనేది పనిచేస్తుండొచ్చునా? మీకేమైనా ఇబ్బంది అవుతుంది? మీకేమన్నా
గదే 6% ఓటు వస్తుంది అంటున్నా కదా,
అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ కనబడుతుంది.
7% వస్తుందా?
52% 50% ఉన్నారు.
మా kavitha మా దగ్గర కూడా 50% పైనే ఉండే. మరి kavitha ఏమైంది?
kavitha అంటే అది వేరు. ఇప్పుడు ఇక్కడ ప్రస్తుతానికి సార్ ఇప్పుడు ఈ మధ్య 3
అంటే kavitha అంటే వేరే, అంటే kavitha మహిళ కదా, మీరే అంటున్నారు.
ఇక లిక్కర్లు అయ్యా
అట్లుంటుందా అండి? సమస్యలు మాట్లాడాలా సార్.
సార్ చేనేత
ఇక అవతల మొగోడు ఉంటే మొగోళ్ళందరూ ఓటేస్తారు, మహిళ ఉంటే మహిళలందరూ ఓటేస్తారా?
సెంటిమెంట్ కనబడుతుంది 3 రోజుల నుంచి అండి.
మంచి లెగ్గు kavithaది
ఏ పార్టీకి వెళ్తారంట? కాంగ్రెస్.
ఇది పోతుందేమో కాంగ్రెస్లో. ఫ్యామిలీ రూల్ అంతం కావాలి, కరప్షన్ అంతం కావాలి, క్లీన్ గవర్నెన్స్ రావాలి. దళితులకి, ట్రైబల్స్కి, బీసీలకి, అగ్రవర్ణ పేదలకి వీళ్ళ బడ్జెట్లు వీళ్ళకి కేటాయింపజేసి వాళ్ళ డెవలప్మెంట్ కోసం పనిచేయాలంటే ఒక నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం రావాలి. అయితే రాష్ట్రం బాగుపడుతుంది, లేకపోతే గడిల పాలన ఇంకా గట్టిగా అవుతుంది. కమ్యూనిస్టులకైతే 1% ఓటు కూడా కనబడతలేదు నాకు. కమ్యూనిస్ట్ నాయకులు టీఆర్ఎస్ తోటి ఎందుకు తిరుగుతున్నారు? అలాగే ఏం నచ్చి తిరుగుతున్నారు టీఆర్ఎస్లా?
టీఆర్ఎస్ పార్టీ డెవలప్మెంట్ కార్యక్రమాలు నచ్చి సపోర్ట్ చేస్తున్నారు.
అది ఏ డెవలప్మెంట్ కార్యక్రమం? దళితుల కన్నా కనీసం అందరికి ఇవ్వకపో, దళిత సోదరుల కన్నా 3 ఎకరాల పొలం ఇచ్చి ఇండ్లు కట్టించుంటే వీళ్ళు పోయినరంటే దానికి ఏమైనా అర్థం ఉంది చెప్పండి.
వాళ్ళ దగ్గర ఓటు బ్యాంక్ ఉన్నది వాళ్ళ దగ్గర ఓటు బ్యాంక్ ఉన్నదని
ఆ ఓటు బ్యాంక్ ఇప్పుడు లీడర్లను కొంటే ఓటు బ్యాంక్ పోతుందా? 1% ఓటు కనబడతలేదు కమ్యూనిస్టులకి, 1% ఓటు కనబడతలేదు.
ఈ నియోజకవర్గంలో ఉన్నాడు సార్. ఈ నియోజకవర్గంలో
ఒకప్పుడు ఉండే, ఒకప్పుడు హిస్టరీ,
బీజేపీ కూడా తక్కువనే కదా సార్. బీజేపీ కూడా ఓట్ బ్యాంక్ లేదు కదా.
అది కూడా హిస్టరీ. Present BJP.
Only వీళ్ళు డబ్బుల మీదనే నమ్ముకొని ఉన్నారు అనేది ప్రచారం.
మీరు చేస్తారా ప్రచారం?
సార్ అది కాదు, టీఆర్ఎస్ పార్టీ పథకాలు చూపించుకొని ఓటర్ని మలుపుకునే ప్రయత్నంలో ఉన్నారు.
సో చేసుకోండి.
బీజేపీ పార్టీ
మేము కూడా పథకాలు చూసే పోతున్నాము, మేము పథకాలే పెడుతున్నాము.
ఏం చెప్పి ప్రజల్ని నమ్మించగలరు?
మేము ఆయుష్మాన్ భారత్ అంటాము, ఆవాస్ యోజన అంటాము, ఫసల్ బీమా అంటాము. మేము రాష్ట్రానికి ఇచ్చిన ఫండ్స్ అన్ని గురించి మాట్లాడతాము, సమగ్ర శిక్ష అభియాన్ మాట్లాడతాము, ఎడ్యుకేషను, హాస్పిటల్స్ అన్నీ మాట్లాడతాము. దానితోటే పోతున్నాం మేము.
జనాలకు వెళ్ళలే కదా సార్ ప్రజలు. వాళ్ళు తీసుకుపోయినట్టుగా వాళ్ళకందరు పరిచయం అయిన చిన్న ముసలాయన 75 ఏళ్ళ ముసలాయన కూడా
జనాలకు పోయింది కాబట్టి ఇక్కడ గెలుస్తాము. హుజూరాబాద్లో పోయింది, దుబ్బాకలో పోయింది, నిజామాబాద్లో పోయింది, జిహెచ్ఎంసీలో పోయింది. ఈడ ఎందుకోదు? ఎందుకోదు?
ఒక ఎలక్షన్కి ఒక డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి ఇది ఒక డిఫరెన్స్ ఎలక్షన్ సార్.
నేను ఒకటి చెప్తలేను కదా, మేము అనేక ఎలక్షన్లు చెప్పిన. మీకు దేశం మొత్తం పోయినప్పుడు తెలంగాణలో ఎందుకు పోదు?
ఈ దుబ్బాకల హుజూరాబాద్లో బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, అక్కడ రాష్ట్రం నిధులు ఎక్కడ ఇవ్వలేదు, మరి అక్కడ కేంద్రం నుంచి కూడా నిధులు ఇవ్వలేదు, ఎక్కడ డెవలప్ కాలేదు అంటున్నారు. టీఆర్ఎస్
బీజేపీ డబల్ ఇంజన్ సర్కారు వస్తే డెవలప్ అవుతుందని ఓట్లేసిరారు,
గెలిస్తే
టీఆర్ఎస్ని ఓడించాలని ఓటేసిరాడు. ఇంకోటి, మేము మునుగోడు ఎలక్షను మేము ఎట్లా గెలుస్తాము? మేము కష్టపడకుండా గెలుస్తాము. ఎందుకంటే కేసీఆర్ అనేటోడికి సూసైడల్ టెండెన్సీ ఉన్నది, ఆత్మహత్య ధోరణి. ఫస్ట్ లోక్సభ ఎన్నికలల్లా మండవ వెంకటేశ్వరరావు గారి ఇంటికి 5 రోజుల ముందు వేయండు, 3 గంటలు కూర్చున్నాడు. ఇక అప్పుడే అర్థమైపోయింది డెస్పరేట్ ఫాదర్ అని, ఓడిపోతున్నాడు. ఇక బిడ్డ కోసం పోయి మండవ వెంకటేశ్వరరావు కాళ్ళ మీద పడ్డాడు అని. ఇక తర్వాత దుబ్బాక వచ్చింది. దుబ్బాకల ఫైట్ కీన్ ఉన్నది, మా మెజారిటీ కూడా 1100 1200. అది నా లెక్క ప్రకారం టీఆర్ఎస్ గెలుసు. అనవసరంగా బండి సంజయ్ గారు తీసుకుపోయి అందులో కుక్కిండు, ఎలా పోలీస్ వ్యాన్లో మస్తి కోర్పని. అట్లా మళ్ళీ ఆడ సూసైడ్, అటు నిజామాబాద్లో ఒకసారి సూసైడు, ఇటు సూసైడు, హుజూరాబాద్లో ఈటల రాజేందర్ గారిని క్యాబినెట్లోకి వెళ్ళి బర్తరఫ్ చేసి అది సూసైడ్. ఈడ మునుగోడ్ల ఈ ఫామ్ హౌస్ ఎపిసోడ్ సూసైడ్. ఆత్మహత్య ధోరణి కల్వకుంట్ల కుటుంబం డిఎన్ఏలా ఉన్నది.
సార్ ఒకటి అంటే ఇప్పుడు మీరు
రాజకీయాలలో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయంటారు కదా, ఇదే మరి.
రాష్ట్రంలో మీరు కీలకమైన నేత, స్టార్ క్యాంపెయినింగ్ లో గెలుపులో ఒక భాగం దుబ్బాకలో కానీ హుజూరాబాద్లో కానీ ఆడ బీజేపీ క్యాండిడేట్ ఇక్కడ గెలిచింది, ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ ఇక్కడ పోటీ చేస్తున్నారు. సో మనం మేనిఫెస్టో విడుదల చేసి ఇది కేంద్రం నుంచి వచ్చినటువంటి హామీలే, హామీ ఇచ్చిన ప్రకారమే ఇక్కడ మేము నెరవేరుస్తామని చెప్పారు. అంటే ఓన్లీ దుబ్బాక హుజూరాబాద్ కాకుండా ఓన్లీ మునుగోడుకే పరిమితం
మెగా మాస్టర్ ప్లాన్, కేంద్రం నుంచి వస్తున్న నిధులు ఇవి, దీన్ని సద్వినియోగం చేసుకొని మునుగోడు డెవలప్మెంట్ చేస్తాము. కేంద్రంకి వెళ్ళి వస్తున్న నిధులు తెలంగాణ వ్యాప్తంగా వస్తాయి, ఎక్కడ సద్వినియోగం అయితే లేవు. ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలిస్తే సద్వినియోగం చేస్తాము అని దాని అర్థం.
అదే సార్, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలిస్తే ఇక్కడ డెవలప్మెంట్ చేస్తారని అంటున్నారు.
అవు మరి ఇక్కడ కేసీఆర్ ప్రభుత్వం డైవర్షన్ చేస్తుంది కదా, బీజేపీ ఎమ్మెల్యే ఉంటే భయపడతాడు.
మరి
ఇప్పుడు రఘునందనరావు చేసుకుంటున్నాడు కదా, 100 పడకల హాస్పిటల్ ఇనాగ్రేషన్ చేసుకున్నాడు కదా, మళ్ళీ బీజేపీ ఎమ్మెల్యే అంటే చేసుకున్నాడు, బెదిరించి ఏదో చేసి పని చేసుకోవాలి అంతే. అంటే రాజగోపాల్ రెడ్డి ఇంకా మంచిగా చేసుకుంటాడు.
హుజురాబాద్ ఎంపీకు మునుగోడు ఎంపీకు మీకు ఏమన్నా తేడా అబ్జర్వేషన్ ఏముంది?
సమస్యలు సేమ్ అండి. ఇక్కడ ఈటల రాజేందర్ గారు, అవును మరి ఎందుకు తీసేసి ఈటల రాజేందర్?
అక్కడ డెవలప్మెంట్ ఉంది కదా, అక్కడ డెవలప్మెంట్ ఉంది. నేను ఎన్నిక గురించి అంటున్నాను.
అవును ఈటల రాజేందరు, ఈయన పేరేంటి, హరీష్ రావు సిద్దిపేట చేసుకున్నాడు, ఈ చంద్రశేఖరరావు గజ్వేల్ చేసుకున్నాడు, ఈటల రాజేందర్ గారు ఆయన నియోజకవర్గం మంచిగా డెవలప్ చేసుకున్నాడు, ఆయనను బయట తీసేసారు. ప్రజలు వాళ్ళ రియాక్షన్ వస్తుంది కదా, అంతే కదా. వచ్చింది చూసిండు మరి రిజల్ట్. కొడుకుకి అభద్రతా భావంతో హుజూరాబాద్ ఎలక్షన్ వచ్చింది. ఇక్కడ కూడా నిన్న చేసిన ఫామ్ హౌస్ కేసీఆర్కి సూసైడ్. మీకేం తెలుస్తున్నదో లేదో కానీ ప్రజలు నవ్వుకుంటున్నారు, ఓడిపోతున్నట్టున్నాడు అందుకని ఇవన్నీ పనికి మళ్ళీ పనులు చేస్తున్నాడు.
సార్, టీఆర్ఎస్ లాగా వేరే పార్టీ లాగా వచ్చే జనరల్ ఎలక్షన్లో పింఛన్లు పెంచుతాము, రైతు బంధు ఇస్తామని మీరు అదే చెప్తారా? మీరు ఉచిత విద్య, ఉచిత వైద్యమే అంటారు.
అది మీరు వెయిట్ చేయాలా మాకు, మేము ఎందుకు, మేము కూడా పెన్షన్లు ఇస్తాం. మస్తు రాష్ట్రాలలో బీజేపీ రాష్ట్రాల్లో పెన్షన్లు ఇస్తున్నారు.
స్పెషల్ ఏముంది సార్ అలా?
ఇంకా మేము ఎక్కువ ఇస్తున్నాం. 5 లక్షలు ఆయుష్మాన్ భారత్ ఇస్తాము, 2 లక్షలు ఇంటికి 2 లక్షలు ఇస్తాము ఇల్లు కట్టుకుంటానికి. ఇంకా కేంద్రంకి వెళ్ళి ఇస్తాము, రాష్ట్ర ప్రభుత్వం ఏపడితే దానికి ఇంకా ఎక్కువ రూపాయలు వేసి ఇల్లు కట్టిస్తాము, దేశమంతా కట్టిస్తున్నాము. ఫసల్ బీమా ఇస్తాము, వ్యవసాయంలో ఒక మంచి ఆర్గనైజ్డ్ వ్యవసాయం చేస్తాము, రైతులకు మార్కెటింగ్ ఈజీ అయ్యేటట్టు చేస్తాము, వరి ప్రొక్యూర్మెంట్లా తరుగు లేకుండా చేస్తాము, ఇవన్నీ చేస్తాము. ఇవన్నీ ఉంటాయి. మా ఎన్ఆర్ఐలని బ్రహ్మాండమైన డేటా, వాళ్ళ డేటా కలెక్షన్ వ్యవహారం పెట్టి ఒక సిస్టమ్ అడాప్ట్ చేస్తాం వాళ్ళ కోసం. ఇవన్నీ మాకు ప్రణాళిక ఉన్నది. మా రాష్ట్రాలలో ఉట్టిగానే 10-10 సార్లు గెలవం మేము.
మా ప్రణాళికాబద్ధంగా మా ప్రభుత్వం నడుస్తుంది. మళ్ళా అందులో అవినీతి ఉన్నది. మస్తు చూసుకున్నారు ప్రజలు, తెలంగాణ ప్రజలు కూడా ఈ టీఆర్ఎస్ సర్కార్ని. అయిపోయింది, దీంతో చాప్టర్ క్లోజ్ లేదు.
ఏ పార్టీ కూడా ఇంతవరకు ఉచిత విద్య, ఉచిత వైద్యం అని ఎవరు చెప్పలేకపోతున్నారు. దేనికి సార్? అది కాదు అనా, సాధ్యం కాదనా?
కేసీఆర్ అయిపోయింది కదా మరి,
వాళ్ళేమో
కేసీఆర్ ఆన్సర్ ఇవ్వాలి.
మీ హాస్పిటల్
ఇప్పుడు ఉచిత విద్యుత్ అన్నాడు, 24 గంటలు అన్నాడు, ఇప్పుడు ఇస్తలేడు, 4 గంటలు ఇస్తున్నాడు. కేసీఆర్ చెప్పాలి ఆన్సర్ దానికి. గాలి మాటలా? కేజీ టు పీజీ ఏంది ఉచిత విద్య అన్నాడు. అది కాకుండా దళిత సోదరులు బయటికి వెళ్ళిపోతే ఫారెన్ స్టడీస్ అవుతే 25 లక్షలు ఇస్తా అన్నాడు. గాలి మాటలా? కేసీఆర్ చెప్పాలి జవాబు. మోసం చేసిండా మరి?
అని కూడా చెప్పింది సార్. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కడతా అని చెప్పి మాట తప్పిండు కదా.
చెప్పిండు, రాసిచ్చిండు, మేనిఫెస్టోలు ఉన్నది కదా, అంతే కదా, రాసిచ్చిండు, చెప్పిండు, అన్నీ అయిపోయింది.
సార్, మీరు వాళ్ళ మేనిఫెస్టోలో చెప్తారు, వాళ్ళు మన మీ బీజేపీ వాళ్ళని చెప్తారు. నరేంద్ర మోడీ గారు సార్,
మా మేనిఫెస్టోలో ఉన్నది ఏంది, మేము చెయ్యంది ఏంది చెప్పు.
స్పెషల్ ఏందా అడుగుతున్నాను.
ఒక చిన్న విషయం.
బీజేపీ చేయబోతే
నరేంద్ర మోడీ గారు గెలిచినప్పుడు ప్రతి వ్యక్తికి ఆధార్ కార్డు మీద బయట ఉన్న డబ్బులు తీసుకొచ్చి 15 లక్షలు చేస్తా అని చెప్పాడు.
చెప్పలే. అయితే మీకు హిందీ రాదు, అయితే నీకు హిందీ రాదు,
అది.
హిందీ రాదు కదా సార్
నీకు హిందీ రాదు. అరే నేను చెప్తున్నా, నువ్వు క్వశ్చన్ అడిగిన నేను ఆన్సర్ చెప్తున్నా.
అని అలా చెప్పండి సార్.
నువ్వు హిందీ సరిగ్గా నేర్చుకొని విను ఆయన ఏమన్నాడు.
15 లక్షలు ప్రతి వ్యక్తికి చేస్తా అని.
చేస్తానులే ఆయన, మళ్ళీ నీకు హిందీ రాదని చెప్తున్నా. నువ్వు సరిగ్గా విను, నేను ఏడిపోను, ఇన్నే ఉంటా, రేపు వినేసి రేపు రా.
Okay sir.
Sir, మీరు రెండు బై ఎలక్షన్ చూశారు, దుబ్బాక, హుజురాబాద్, ఇప్పుడు మునుగోడు. ఆ రెండింటికి మునుగోడుకి ఏమైనా తేడా ఉందనిపిస్తుందా?
తేడా ఏం లేదు, రెండు అన్ని జాలాల్లో బీజేపీ వర్సెస్ టీఆర్ఎస్, రిజల్ట్ కూడా తేడా ఉండదు. తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ ఇయర్ వచ్చే జనరల్ ఎలక్షన్లో it is going to be between TRS and BJP.
ఒకవేళ పూర్తి మెజారిటీ రాని పక్షంలో ఏం చేసే అవకాశం ఉంటుంది?
Bharatiya Janata Party ప్రభుత్వం ఇలా కంఫర్టబుల్గా వస్తుంది. మేము ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం బ్రదర్. ఇక దాని లెక్కలు చెప్పమంటే నేను కంప్యూటర్ని కాదు, మంచిగానే గెలుస్తాం, ఇక్కడ సుఖంగానే గెలుస్తాం. Okay, thank you.
ఇగో మావాడు నిన్న ఫామ్ హౌస్ అయిపోయినాక ఇగో మిస్టర్ బీన్ నిన్న ఫామ్ చూడండి అందరు కెమెరాలు ఇటు పెట్టరు అబ్బా. కేసీఆర్ మిస్టర్ బీన్ ఒకటే. ఇక నిన్న ఫామ్ హౌస్ అయిపోయినాక చూడండి ఇంకొన్నాయి. ఇగో మిస్టర్ బీన్ తోటి ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకొన్నాయి. ఇగో ఇద్దరు ఎంత ముచ్చట పెట్టారు. ఎవడన్నా చేస్తాడానే నిన్నటి ఎపిసోడు కేసీఆర్ దిమాకు ముక్కులు ఉన్నది ఆయన ముక్కుల తలకాయలేని పని.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.